నేను చిన్నగా ఉన్నప్పుడు అందరు తల్లిదండ్రులు పిల్లలకి చెప్పే ఒకే ఒక ఫేమస్ కథ ఏంటంటే, అనగనగా ఒక రాజుకి ఏడుగురు పిల్లలు ఉన్నారు. ఏడుగురు పిల్లలు వేటకెళ్ళి ఏడు చేపలు తీసుకొస్తారు. ఏడింటిని ఎండబెడతారు. దాంట్లో ఒక చేప ఎండదు. చేప చేప ఎందుకు ఎండలేదు అంటే, ఆ స్టోరీని చివరికి ఆ చిన్న పిల్లోడు చీమల పొట్లో ఏలు పెడితే అది కుట్టి వాడు ఏడవడం వల్ల ఈ చేప ఎండకపోవడానికి కారణాన్ని మంచి కథలాగా అల్లి చెప్పారు. అదేవిధంగా చేపల ఆరోగ్యానికి మంచిదని మనకు తెలిసిన పిల్లలకి చేపలు తినిపించేటప్పుడు ముళ్ళుంటాయో అని భయపడతాము. మన వీక్నెస్సే మన పిల్లలు. సో నేను చేసే ఈ koingala fry పిల్లలకి పెట్టొచ్చా, దీంట్లో ముళ్ళు ఉంటాయి ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ క్రింద లాంగ్ వీడియోని క్లిక్ చేయండి. సింపుల్ గా చెప్పేస్తాను. ఈ కొయ్యంగలను శుభ్రం చేసుకొని ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, నిమ్మకాయ రసం వేసి కలిపి అరగంట సేపు నానబెట్టండి. మసాలా కోసం కొబ్బరి, గసగసాలు, లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క వేయించుకొని ముద్ద చేసి పెట్టుకోండి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న fish ముక్కల్ని వేయించి పక్కన పెట్టుకోండి. ఇక గ్రేవీ కోసము చూపించిన విధంగా రెసిపీని ఫాలో అయిపోయింది అంతే.